ఓకేనా? Sharing is caring. Sharing is caring అయిపోతుంది అక్కడ కానీ, బట్ యా. భువన, ఎవరినమ్మ అంత కలర్ చేస్తున్నావు? హలో మేడం, నువ్వు బుక్ మీద డ్రా చేయనన్నా. అమ్ము, అమ్ము. భువన.
She's not Bhuvanna.
నిన్నే అనేది నేను. I'm talking to you. అమ్మా, అమ్మో, ఎంత కష్టం వచ్చిందిరా మా నిర్వాణకి. అమ్మా. అయిపోయిందా? ఏంటది?
Bat.
బ్యాటా? అంత కలర్ఫుల్గా ఉంది ఎందుకురా bat?
Yeah. Go color more.
Colour more? Okay.
Going to color this. This out.